హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఒక మంచి వీడియోతోటి మేము ముందుకు వచ్చానండి. మనము రోజు చేస్తూ ఉంటాం కదా పూజ. పూజ చేసినప్పుడు మరి పువ్వులైతే మన ఇంట్లో ఉంటే తెంపి పెడతాము, లేకపోయినా కూడా కొనుక్కొచ్చి మరి పెడుతూ ఉంటాం కదా. మరి కొనుక్కొచ్చిన పూలను, దేవునికి పెట్టిన పూలను ఎక్కడేస్తున్నారో, అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఊర్లలో అయితే పెంట అనేది ఉండేది. ఆ పెంటలో పడేసేవాళ్ళు. ఏదైనా వాకిలు ఊడ్చినా, ఇల్లు ఊడ్చినా, దేవునికి పెట్టిన పువ్వులు అవి పెంటలో వేసి సంవత్సరం తర్వాత అంటే ఎండాకాలంలో ఆ పెంట అంతా తీసుకుపోయి పొలంలో వేసేవాళ్ళు. అది మంచి ఎరువుగా తయారై పంట అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడైతే ఊర్లలో కూడా పెంట లేదండి. ఎందుకంటే మున్సిపల్ వాళ్ళు కూడా ఊర్లు ఊర్లలో కూడా మొత్తం రోడ్లు ఊడుస్తున్నారు. ఇంట్లో వచ్చిన చెత్త కూడా మొత్తము తీసుకెళ్ళి మరి దేవునికి పెట్టిన పువ్వులు మనం అంత పవిత్రంగా పూజ చేస్తాం కదా, మరి ఆ పూజలో పెట్టిన పూలనైతే పడేస్తే ఏం లాభం ఉన్నాయని పడేయకుండా నేనైతే ఒకటి మొక్కలకైతే మంచి ఫెర్టిలైజరు అదేవిధంగా ఎరువు అయితే తయారు చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదండి, రోజు మనము ఎన్ని కాకపోయినా ఎన్నో కొన్ని అయితే రోజు పూలు పెడుతూ ఉంటాం కదా. లేకపోతే కొంతమంది రోజు పూజ చేస్తారు, కొంతమంది వారానికి ఒకసారి రెండు సార్లు పూజ చేస్తూ ఉంటారు కదా. ఆ పూలను పడేయకుండా ఇలా ఒక ప్లేట్లో కానీ కవర్లో కానీ పెట్టేసుకొని ఇప్పుడు ఏ విధంగా ఎరువును తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ విధంగా ఎరువు ఇచ్చుకున్నాం అనుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదండి మా గులాబీలు, చిట్టి చిట్టి గులాబీలు ఎంత బాగా పూసాయో ఒక్కసారి చూడండి మీరు. ఇలా మంచి ఎరువు ఇచ్చామనుకోండి మంచిగా ఇలా పువ్వులైనా కూరగాయలైనా పండ్లైనా కాస్తూ ఉంటాయి. నేను షార్ట్ వీడియోలో కానీ లాంగ్ వీడియోలో కానీ ఇంత ముందుకైతే మా మిద్దె తోటలో వచ్చిన కూరగాయలు, పండ్లు, పువ్వులు అన్నీ అయితే పోస్ట్ అయితే చేస్తున్నానండి. ఈ విధంగా మన కొనుక్కొచ్చుకోకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా మొక్కలు అయితే పెంచుకోవచ్చండి. ఇది చూసారా, నేను ఇంత ముందుకు ఈ షార్ట్ వీడియో కూడా పెట్టాను. ఇది ఒక్క కొమ్మకి ఎన్ని పూలు వచ్చాయండి. ఇలా ఒక్క కొమ్మ ఉందనుకోండి, ఇన్ని పూలు ఒక పూజకైతే, ఒక రోజు పూజకైతే సరిపోతాయి కదా. ఇక్కడ చూడండి అండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఇది ఆరు. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇది అంతా ఎండిపోయింది, అయినా కూడా ఇది ఒక్క కొమ్మనే ఉంది. దీనికి చిన్న కుండి అయిన పూలు ఎట్లా బాగా పూస్తున్నాయో. అదేనండి, మన ఎంత పెద్ద కుండీలో పెట్టినామని కాదు, దాన్ని ఎలా చూసుకుంటున్నాం, మన పిల్లల్ని మనం ఎలా చూసుకుంటామో మొక్కల్ని కూడా అంత ప్రేమిస్తేనే మంచి ఫుడ్ అదేవిధంగా పూలు అనేవి ఇస్తాయి. ఇప్పుడు ఎరువుని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేను ఉన్న నా మొక్కలకు కూడా నేను ఏ ఫెర్టిలైజర్ ఇస్తానని కూడా చెప్తాను. నేను ముందైతే ఒక ఫెర్టిలైజర్ అయితే తయారు చేసి పెట్టుకున్నాను. నేను మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ అయితే చేశానండి. అది ఒక పదిహేను రోజులకు ఒకసారి ఇస్తే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తాయండి. నేను ఎప్పుడూ ఇస్తూ ఉంటాను, దాన్ని కొనుక్కొచ్చుకోవడం అవసరం లేదు. అది కూడా అది ఎలా అంటే మన ఇంట్లో ఉంటాయి కదా అండి ఆవాలు, ఆవాలతోటి మిక్సీ పట్టేసి వాటిని మనం నీళ్ళల్లో కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఎరువుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేనైతే మట్టి కొంచెం కోకోపిట్ అండి, నేను మట్టి కోకోపిట్టి కొనుక్కొచ్చుకొని ఒక బస్తాలకు ఎత్తుకొని పెట్టుకుంటాను. ఇక్కడ ఒక టబ్ అయితే తీసుకుంటున్నాను. దీనికి ఇక్కడ చూసారా హోల్స్ కూడా ఉన్నాయి. మనకు ఎయిర్ అని పోవడానికి కొంచెం హోల్స్ అయితే పెట్టుకోవాలి. కొంచెము కొన్ని కూరగాయలు వేస్తూ ఉంటాం కదా, ఇప్పుడు పువ్వులు కాబట్టి స్మెల్ ఏం రావు. కిచెన్ వేస్ట్ వేసినప్పుడు హోల్స్ అయితే తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మొక్కలు పెట్టిన టబ్బు కాబట్టి ఇందులోనే చేస్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఫస్ట్ కొంచెం మట్టి వేసుకుంటాను. ఈ పూలతోటి మనకు పూజకు వాడుకోనికి దూత్ పిస్టిక్ కూడా చేయొచ్చండి. అలా కూడా చేస్తున్నారు కదా చాలామంది. ఇలా ఫస్ట్ అయితే మట్టి వేసుకొని ఇప్పుడు పూలను వేసుకుందాము. మంచి ఫెర్టిలైజర్ అవుతుందండి. ఇది వేసిన తర్వాత ఇప్పుడు మట్టి లేయర్ లాగా మనం వేస్తూ ఉండాలి. అప్పుడే తొందరగా కూరగాయల కన్నా ఇది పూలదైతే తొందరగా ఎరువు అయితే తయారవుతుందండి. ఇది ఇప్పుడు ఈ పూలను మనకు మొక్కల ముందట కూడా ఇచ్చుకోవచ్చు. కానీ ఇలా తయారు చేసుకున్నాం అనుకో ఎక్కువ మొక్కలకి ఇచ్చుకోవచ్చు కదా. ఇలా తయారు చేసుకున్నది కొంచెం డబ్బా నిండా అవుతుంది కాబట్టి ఒక పది మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. కొన్ని పూలు అనుకోండి ఒక రెండు మొక్కలకు మాత్రమే ఇచ్చుకోగలుగుతాం కదా. అది కూడా ఎలా ఇవ్వాలో నేను చెప్తాను. ఇక్కడ సెకండ్ లేయర్గా పూలను వేసాం కదా, మళ్ళీ మట్టి వేసుకుందాము. ఇలా మంచి ఎరువు అయితే తయారవుతుందండి. మనం ఎక్కడ కొనుక్కొచ్చుకోని అవసరమే లేదండి. ప్రతి ఒక్కరైతే ఒక్క చిన్న మొక్క అయినా పెంచుతూ ఉంటారు కదా. ఇలా మనం దేవునికి పెట్టిన పూలను పడేయకుండా ఇలా ఎరువుగా తయారు చేసుకున్నాం అనుకో, మంచిగా ఎక్కడో తొక్కుట్ల పడేయకుండా మనకు పూలను ఇచ్చే కాయలు ఇచ్చే మొక్కలకే ఇలా ఎరువుగా తయారవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా కొంచెం మట్టి వేసుకుంటే సరిపోతుందండి. ఇదన్నమాట ప్రాసెసింగ్. ఇది ఎన్ని రోజులకు అవుతుందంటే ఒక పదిహేను రోజులైతే పడుతుందండి. ఇది ఇలా చేసుకున్నాం అనుకోండి మొక్కలకు అన్నిటికైతే ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు కొన్ని ఇవైతే పూలు మిగిలినాయి కదండి, ఇవి మరి ఎలా ఇచ్చుకోవచ్చు అనేది కూడా నేను సెకండ్ టిప్ అయితే చెప్తాను. ఉంది కదండి ఇది, ఇక్కడ ఈ మొక్క మల్లె మొక్క ఉంది కదా, ఎన్ని పూలు ఉన్నాయి చూసారా. మంచిగా ఇలా ఉంటే కూడా ఇచ్చుకోవచ్చండి. ఇలా మట్టి తవ్వేసి ఒక్క మొక్క రెండు మొక్కలు ఉన్నోళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు పువ్వులు ఉన్నాయి కదా, ఈ పువ్వులని కొంచెం మట్టి తీసిన దగ్గర కొంచెం వేసుకొని మళ్ళీ తీసిన మట్టిని ఇలా కప్పేసుకుంటూ ఉండాలి. ఇలా మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం పెద్ద టబ్బు ఉంటుంది కదా, అదే ఇది పూల మొక్క అయితే ఒక కొంచెము చెట్టు మొదట ఇచ్చుకుంటే సరిపోతుందండి. అదే పళ్ళ మొక్క కూరగాయల మొక్క అనుకోండి, కొంచెం టబ్బు మనం ఎక్కువది ఎంచుకుంటాం కాబట్టి రెండు చోట్ల ఇలా ఇలా తవ్వేసుకొని కూడా ఇక్కడ కూడా మళ్ళీ ఈ పూలను ఇచ్చుకుంటే ఇంకా మొక్క చుట్టూ అనేది మంచిగా మొక్కకు దాని ఏరు కూడా మంచి ఫుడ్ అనేది అందుతుందండి. ఇలా కూడా మనము ఇచ్చుకోవచ్చు. కానీ ఇలా ఇచ్చుకుంటే కొన్ని మొక్కలకు మాత్రమే ఇచ్చుకుంటాం కదా, ఇలా ఎరువును చేసుకుంటే చాలా మొక్కలకు అనేటి ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను మొక్కలకు ఇచ్చే ఫెర్టిలైజర్ ఏంటి అనేది ఒక్కసారి చూపెడతానండి. ఇక్కడ మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ అండి, ఇదైతే నేను చేసి పెట్టాను. ఇది ఇంతకుముందు కూడా పోస్ట్ అయితే చేశాను. ఇది ఇది మంచి పులువాలండి. పులుస్తేనే ఏదైనా మొక్కలకి మనకు స్మెల్ బరాయించలేం కానీ మొక్కలకైతే ఈ స్మెల్లే సంతోషం అండి ఇస్తే. ఇప్పుడు దీన్ని ఒక బకెట్లో ఒక టెన్ లీటర్ ఉంటుంది కదా అండి, టెన్ లీటర్ బకెట్లో మనకు టెన్ లీటర్ బకెట్లో సరిపడా ఇది మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజరు పౌడర్ అనేది మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఏం లేదండి, ఆవాలు మన ఇంట్లో ఉంటాయి కదా కిచెన్లో, వాటిని ఒక మిక్సీలో పౌడర్ లాగా చేసుకొని కొంచెం మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసుకొని టెన్ లీటర్స్ బకెట్లలో నీళ్లు పోసుకొని దాంట్లో ఈ పౌడర్ వేసేసుకొని మూడు రోజులు పక్కకు పెట్టుకోవాలి. పొద్దున సాయంత్రము కర్రతోటి కలుపుతూ ఉండాలి. బకెట్ మీద మాత్రం మూత పెట్టుకోవద్దు, కొంచెము అది కాటన్ క్లాత్ వేసేసుకుంటే సరిపోతుందండి. మూడు రోజుల తర్వాత ఈ విధంగా పులుస్తుంది. పులిసిన దాన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఇది పది లీటర్ల బకెటే కదా, తొమ్మిది లీటర్ల నీళ్లు తీసుకోవాలి. తీసుకొని ఒక్క లీటరు అంటే ఇది ఉంది కదా, ఇది ఒక్క లీటర్ అన్నమాట. ఇది ఒక లీటరు ఇది ఇందులో వేసుకొని మనం కలిపేసుకొని ఒక్కొక్క మొక్కకి మనం మొక్కను పట్టుకొని పట్టి మనము ఇది ఇది మల్లె చెట్టు అనుకోండి, దీనికి కొంచెం తక్కువ ఇచ్చుకోవచ్చు. అంటే ఇవి మళ్ళీ ఆకుకూరలకు మళ్ళీ షో చెట్లకు అలాంటి మొక్కలకైతే ఇయ్యద్దండి. పువ్వులు కాయలు పండ్లు వచ్చే మాత్రం వాటికి మాత్రమే ఇది మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ అనేది ఇచ్చుకోవాలండి. ఇలా ఇప్పుడు అక్కడ నాకు జామ్ చెట్టుకును మలబార్ చెట్టుకైతే బాగా పిందెలు వచ్చినాయండి. మీకు ఆ చెట్టుని కూడా చూపిస్తాను, ఒక్కసారి వచ్చేసేయండి. చూడండి మందార చెట్టు అయితే ఎంత బాగా విరిగబూసాయో పువ్వులైతే. చిన్న మొక్కనేనండి, పెరుగు బకెట్లో ఇప్పుడు నేను ఫెర్టిలైజర్ తయారు చేసిన కదా, ఆ బకెట్లో మాత్రమే ఉంది. చెట్టు నిండా పూలు బాగా పూసాయి. ఇలాంటి మనము ఫెర్టిలైజర్ ఇచ్చామనుకోండి చాలా బాగా పూస్తాయండి. ఇది జామ చెట్టు, మీరు ఇంతకుముందుకు వీడియోలో అయితే చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుందండి. చాలా పెద్దగా ఉండే ఈ చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. కాయలు కూడా వచ్చినాయి కదా. కాయలు ఒకసారి మనకు కాసిన తర్వాత ఏం చేయాలంటే ఇలా కొమ్మలు ఉన్నాయి కదా, ఈ కొమ్మలు అన్నిటిని కట్ చేసుకోవాలి. నేనైతే కట్ చేశాను. కట్ చేసిన తర్వాత చూడండి ఎలా చిగురు వస్తుందో. ఇలా కట్ చేస్తే ఇది ఒక్కటే కొమ్మ కదా, ఈ కొమ్మకి ఎలా కొమ్మలు వస్తున్నాయి, ఇదొకటి ఇదొకటి, ఇగో ఇక్కడొకటి ఇక్కడొకటి, ఇన్ని కొమ్మలు వచ్చేసి కాయలు అనేది ఎక్కువ రావడానికి వస్తుందండి. ఈ విధంగా మూడో చిన్న బకెట్లో కూడా పెట్టుకొని కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ప్రతి కొమ్మకి చిగురు. నేను ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ చూసారా, ఇక్కడ వస్తున్నాయి చిగురు. మనం ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ రావండి, ఎప్పుడైనా గుర్తుంచుకోండి, పక్కకున్న దాంట్లోకి వస్తాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ చిగురు వచ్చింది కదా, ఈ చిగురుకి మనకు పిందెలు పూత కాయ అని వచ్చేసి ఇంకా బాగా ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్ట్ అయిపోయినాయండి. ఇలా మనం ఎప్పుడైనా ఏ చెట్టునైనా, కూరగాయల చెట్లనైనా పళ్ళ చెట్లనైనా ఏపుగా పెరిగింది అనుకోండి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు మంచి ఫెర్టిలైజర్ అనేది ఇచ్చేటప్పుడు ఇంకా కాయలు ఎక్కువ రానికి సోర్స్ అనేది ఉంటుందండి. ఎప్పుడు కూడా కొంచెం ముదిరిన ఆకులు ఉంటాయి కదా, ఎప్పుడైనా ముదిరిన ఆకులు ఉంటాయి కదా, ఇలా ఇలా ఉన్నప్పుడు ఇలా ఆకులను కట్ చేసుకోవాలండి. ఎందుకంటే అవి ఎప్పుడు కట్ చేసుకోవాలంటే పూత పింద దశలో ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం ఇలా ముదిరిన ఆకులను కట్ చేసుకున్నాం అనుకో, ఈ ఆకు బలమంతా తీసుకుంటుంది కదా, ఈ ఆకు తీసేసామనుకో దాని బలమంతా ఆ కాయలు తీసుకుంటాయి కాబట్టి తొందరగా కాయ పండనా పండడానికి వీలుంటుందండి, సోర్స్ ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇప్పుడైతే దీనికి మాత్రం ఇంకా కొంచెం టైం పడుతుంది. చిగుర్లు వచ్చేసినాయి మొత్తం కూడా. ఇక్కడ చెట్టు మొత్తం ఈ విధంగానే పై వరకు కట్ చేశాను. ఇది ఒక్కసారి చూడండి అండి, ఇది మలబార్ చెట్టు మొత్తం కట్ చేశానండి. ఇగో ఇక్కడ చూస్తున్నారా, ఇది మొత్తం కట్ చేశాను. ఇంకో ఇక్కడ కూడా కట్ చేశాను, కొమ్మలు పై వరకు ఉండే అంతవరకు కట్ చేశాను. ఇగో ఇది కూడా, ఇది కట్ చేసిన తర్వాత ఎలా వచ్చినాయి చూడండి అండి. అసలు పక్క నుండి ఇలా వచ్చినాయి. ఇగో ఈ కొమ్మ కట్ చేశానా, ఆ కొమ్మకే రావండి, పక్క పక్కకు ఇంకా రెండు మూడు కొమ్మలు ఎక్స్ట్రా వస్తాయి. చాలా బాగా ఎక్కువ కాయలు వేసే వస్తాయండి. ఇలా టిప్పునైతే ఫాలో అవ్వండి. ఎవరైనా ఫస్ట్ స్టార్టింగ్ మిద్దెతోట స్టార్టింగ్ చేసే వాళ్ళైతే ఇలా పాటిస్తే కాయలు అనేవి ఎక్కువ వస్తాయి. ఇక్కడ చూడండి అండి, మలబార్ కాయలు ఎన్ని వచ్చాయో. ఆకు మాత్రం చిన్నగానే ఉన్నాయి. ఎన్ని కొమ్మకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కాయలు అయితే వచ్చాయండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది నా ఈ చెట్టు మలబార్ చెట్టు అయితే సైజ్ అయితే చాలా చిన్నదండి, ఇంతే కాయలు వస్తాయి. ఇంకా కొంచెం ఎక్కువ రావాలి, ఎక్కువ కాయలు రావాలంటే మనకి ఇప్పుడు ఉన్న దశలో మంచి ఫెర్టిలైజర్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇది కాయలు స్టార్ట్ అయినాయి కదండి, ఇంకెక్కువ కాయలు రావాలంటే ఇది mustard cake fertiliser, bone meal fertiliser, అలా తర్వాత ఒక మనకు పురుగు అలా ఉన్నప్పుడు పుల్లటి మజ్జిగ అండి, పుల్లటి మజ్జిగ ఇచ్చుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది జామ చెట్టుకైతే ఒక మూడు మూడు మగ్గులు అయితే ఇచ్చుకుంటామండి. ఎందుకంటే ఇది పెద్ద డ్రమ్ము కదా, మనం చెట్టు సైజుని బట్టి డ్రమ్ము సైజుని బట్టి మనం ఇచ్చుకోవాలి. ఇలా చాలా మంచి ఉపయోగాలు ఉంటాయండి ఇవి ఇచ్చుకున్నాం అనుకో. ఇదిగోండి, దీనికి కూడా ఒక మూడు ఇచ్చుకున్నాము. పూల మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, ఒక్క మనకు ఒక రెండు మూడు రోజులలోనే రిజల్ట్ అనేది తెలిసిపోతుందండి. ఇక్కడ బత్తాయి చెట్టు కూడా నేను ఇంతకుముందుకు పోస్ట్ అయితే చేశాను. ఇది ఫస్ట్ వచ్చింది, ఫస్ట్ సారి, ఎందుకంటే నాలుగు సంవత్సరాల తర్వాత ఫస్ట్ కాపు వచ్చిందండి. అది కూడా చిన్న కొమ్మకి ఇక్కడెక్కడో వచ్చింది. వచ్చింది పూత అయితే రాలిపోయిందండి. మళ్ళీ పూత వస్తుంది, మళ్ళీ రాలిపోతుంది. దీనికైతే మంచి మంచి ఫెర్టిలైజర్ అయితే ఇస్తూ ఉన్నాను, అయినా కూడా రాలిపోతుంది. నేను గమనించిన కాడికైతే ఎట్లా అంటే ఒక చెట్టుకు ఒక రెండు మూడు సార్లు వచ్చిన తర్వాత పూత రాలిపోతుందండి, ఐదోసారికి నిలబడుతుంది. నా నేను పరిశీలించిన కాడికైతే నా మిద్దె తోటలో ఉన్న చెట్లు అయితే, ఎందుకంటే దాదిమ్మ చెట్టు కూడా నాకు చాలా సార్లు వచ్చినాయి. మొన్నటిసారి ఒక ఏడు కాయలు అయితే వచ్చాయండి. జామకాయలు అయితే అట్లా కాదు, వచ్చిన వచ్చినట్టు ఉండిపోయినాయి. కొన్ని పిందెలు అయితే రాలిపోయినాయి. మళ్ళీ నేను ఇంత ముందుకు తెంపాను కదా, అవి తెంపిన తర్వాత మళ్ళీ నేను మంచి ఫెర్టిలైజర్ అనేది ఇచ్చాను చెట్టుకు. ఇచ్చిన తర్వాత చిగురు వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మొత్తం కొన్ని అయితే రాలిపోయినాయండి. ఇప్పుడు చూసారా, మళ్ళీ చెట్టు నిండా ఇలా పూత అయితే వచ్చిందండి. ఇగో ఇదొకటండి. చెట్టు గురించి చెప్పాలంటే చాలా ఒక చరిత్ర అయితే ఉందండి. ఈ చెట్టు గురించి అయితే నేను ఒక తప్పనిసరి ఒక వీడియో అయితే తీస్తానండి. ఇది ఇగో ఇక్కడ చూసారా, అక్కడ పూత కాసిందండి. ఇక్కడ అంతా వదిలిపెట్టి, మా సైడ్ అంతా వదిలిపెట్టి పక్కింటి వాళ్ళ బిల్డింగ్ మీద పూత రా రావడం ఏంటో నాకైతే అసలు అర్థం కావటం లేదండి. అది కూడా ఒక్క కొమ్మకు అటు కొమ్మకు మొత్తం వచ్చేసిందండి. మరి ఇవి ఈ కాయలు అయితే మరి వస్తాయా రావా, దీని ఈ చెట్టు గురించి అయితే తప్పనిసరిగా అయితే వీడియో అయితే తీస్తానండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.